Hi hello friends, welcome PRK sarees. చూడొచ్చు, ఇవన్నీ ఫ్యాన్సీగాను ఉంటాయి, మనం డైలీ వేర్గా కూడా యూజ్ చేసుకోవచ్చండి. మనం ఎక్కడికన్నా బయటికి వెళ్ళటానికి కూడా చాలా బాగా లుక్గా ఉంటాయి ఈ శారీస్ వచ్చేసి. మళ్ళీ మనకు మెత్తగా కూడా ఉంటాయండి. చూడండి, డిజైన్ అన్నది ఈ విధంగా వస్తుంది. ఫస్ట్ క్వాలిటీ చూడండి, క్వాలిటీ మాత్రం చాలా బాగుంటాయి. బ్రాండెడ్ క్వాలిటీస్ అండి ఇవన్నీ. చూడండి, ఇవన్నీ బ్రాండెడ్ క్వాలిటీ అండి. ఇవి వీటిపైన సన్న సన్నని లైన్స్ ఉంటాయి. కట్టుకుంటే అవుట్ఫిట్ అన్నది ఈ విధంగా ఉంటుందండి. నేను చూపించే శారీ వచ్చేసి బ్లాక్ కలర్ శారీ. ఇది వచ్చేసి బ్లూ కలర్లో ఉందండి. ఇది అయిపోయింది. కట్టుకుంటే అవుట్ఫిట్ అన్నది ఈ విధంగా ఉందని చూపిస్తున్నాను. క్వాలిటీకి ముందు ప్రిఫరెన్స్ ఇవ్వండి, క్వాలిటీ బాగుంటుంది. ఈ విధంగా జరీ లైన్స్ ఉంటాయి. దీనిపైన సన్నటి వర్క్ థ్రెడ్తో దారం ఉంటుందండి. అది మనకు కనిపించటం లేదు, నేరుగా చూస్తే కనిపిస్తుంది. చాలా బాగుంటుంది. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి నెక్స్ట్ డిజైన్, ఎలిఫెంట్ డిజైన్ వస్తుందండి. ఎలిఫెంట్ డిజైన్ ఈ విధంగా తామర పూల డిజైన్ వస్తుంది. ఇది కూడా లైన్స్ మెరుస్తూ ఉంటుందండి. ఫ్యాన్సీగా ఉంటాయి ఈ శారీస్ కూడా. బయటకు వెళ్ళటానికి చాలా సింపుల్గా ఉంటాయి. కట్టుకుంటే అవుట్ఫిట్ అనేది ఈ విధంగా వస్తుందండి. మీకు నచ్చినట్లయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. సింగిల్ శారీ అయినా సరే కొరియర్ చేస్తాం. దీనిలో 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఫస్ట్ది వచ్చేసి కాఫీ కలర్, నెక్స్ట్ ఇది వచ్చేసి బొట్టు కలర్ అండి. బొట్టు కలర్ చూడండి, ఈ విధంగా ఉంటుంది. ఇలా టజిల్స్ వస్తాయి. మెత్తగాను ఉంటుందండి శారీ, క్వాలిటీ బాగుంటుంది. ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి ఇందాక బ్లాక్ శారీ అయినా సరే ఈ శారీ అయినా సరే 650 ఫ్రీ షిప్పింగ్, 650 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవన్నీ కాజల్ బ్రాండెడ్ అండి. ఇది వచ్చేసి థర్డ్ కలర్ శారీ, పాచీ కలర్ అండి. ఇది వచ్చేసి పాచీ కలర్. పైన లైన్స్ కూడా చూడండి మెరుస్తున్నట్టుంటాయి. 650 free shipping. ఇప్పుడు ఈ 3 శారీస్కి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. బ్లౌజ్ అన్నది ఇలా పెట్టెలుగా వస్తుంది. క్వాలిటీ బాగుంటాయండి. నచ్చిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
బాగుంటుందండి శారీ మాత్రం. నెక్స్ట్ కాటన్ శారీస్ అండి. ఎవరికన్నా కావాల్సి ఉంటే కాటన్ శారీస్ కూడా ఉన్నాయి. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. లేనా బ్రాండెడ్, క్వాలిటీ బాగుంటాయండి. శారీ విత్ బ్లౌజ్ ఉంటాయి. రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చండి ఈ శారీస్, చాలా బాగుంటాయి. ఇందులో 3 కలర్స్ ఉన్నాయండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా మనకి బోర్డర్ ఏదైతే ఉంటుందో అదే కలర్ బ్లౌజ్ ఉంటుందండి. ఓన్లీ 500 ఫ్రీ షిప్పింగ్, 500 రూపాయలండి, ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి వీడియోలో కొంచెం సబ్బు కలర్లా కనిపిస్తుంది కానీ ఇది సబ్బు కలర్ కాదండి, రామా గ్రీన్ కలర్. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. క్వాలిటీ బాగుంటాయి, శారీ పన్నా ఉంటాయి. దీని బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. చాలా బాగుంటుంది, రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి పెసరపచ్చ, పెసరపచ్చలోనే కొంచెం డార్క్ కలర్ అండి. దీనికి వంకాయ కలర్ కింద బోర్డర్ వచ్చింది, అదే కలర్ బ్లౌజ్ వస్తుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్. నచ్చిన వాళ్ళైతే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి ఫ్రెండ్స్. క్వాలిటీ బాగుంటాయండి. 500 free shipping. Cotton sarees వచ్చేసి 500 అండి. ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ క్రేప్ శారీస్ అండి. క్రేప్ అంటే క్రేప్లో కూడా చాలా రకాల క్వాలిటీలు ఉంటాయండి. ఇది వచ్చేసి ప్యూర్ క్రేప్ అండి. 630 లెంత్ ఉంటాయి. శారీస్ మాత్రం చాలా స్మూత్గా ఉంటాయి. అదే ఇది బయట షోరూంలో అలాగైతే 800, 750, 800 అలా ఉంటుందండి ఈ శారీ ప్రైస్. ప్యూర్ క్రేప్ వస్తుందండి. దీనిలో 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ ఆర్డర్ పెట్టుకోండి. ఇది వచ్చేసి బ్లాక్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో ఉందండి. ఇది బొట్టు కలర్ అండి, బ్లాక్ అండ్ బొట్టు కలర్లో ఉంది. క్వాలిటీ మాత్రం చాలా స్మూత్గా బాగుంటాయి. ఈ క్రేప్ శారీస్ ప్రైస్ వచ్చేసి 620 ఫ్రీ షిప్పింగ్, 620 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి.
నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లూ అండ్ రామా గ్రీన్లో కలిసి ఉంటుందండి ఈ శారీ. మనకి బార్డర్ వచ్చేసి డార్క్ బ్లూ ఉంటుంది. శారీ బ్లూ అండ్ రామా గ్రీన్తో ఉంటుంది. డిజైన్ అన్నది ఈ విధంగా సన్న డిజైన్ ఉంటుందండి. మనకు బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్లో ఉంటుంది. షైనింగ్ బాగుంటుంది శారీ వచ్చేసి. క్వాలిటీ శారీ కదండి, బాగా షైనింగ్ ఉంటుంది. ఇలా డార్క్ బ్లూ వస్తుంది. మనకి పల్లో వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. అన్నీ తీస్తే ఫోల్డింగ్ పోతాయని తీయట్లేదంతే. ఇది వచ్చేసి పళ్ళు. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటాయండి. ఓన్లీ ఈ క్రేప్ శారీస్ వచ్చేసి 620 ఫ్రీ షిప్పింగ్. నచ్చితే కనుక కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.